Hi friends, welcome back to keesupitta swapna vlogs. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే ఇప్పుడు పర్లేదండి, బాగానే ఉన్నాను. మొన్నటి వ్లాగ్లో చూశారు కదా, డాక్టర్ కొంచెం బెటర్ సెట్ అయిపోయింది అని చెప్పారు. కొంచెం కొంచెం పెయిన్ కొద్ది రోజులు ఉంటుంది అని కూడా చెప్పారు. సో ఇప్పుడైతే హెల్త్ కొంచెం పర్లేదండి, టోటల్ పర్లేదని చెప్పను, బట్ పర్లేదు, బాగున్నాను. ఇవాళ ముచ్చట ఏంటంటే మనోళ్ళు చొప్పదంట్లో షూట్ చేస్తారు. సో నేను షూట్కి వెళ్ళక దగ్గర దగ్గర టూ మంత్స్ అవుతుంది కదా. ఇవాళ వాళ్ళు షూట్ చేసే దగ్గరికి షూట్ చేయడానికి కాదు కానీ షూట్ చూడడానికి వెళ్దాం, సరేనా? మన వాళ్ళందరూ షూట్ ఎట్లా చేస్తారు, నేనున్నప్పుడు ఎట్లా చేస్తారు, అసలు అక్కడికి పోయి నేనేం చేస్తా చూద్దాం పారిగా, లేట్ ఎందుకు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
చాలా రోజుల తర్వాత మా స్వప్నని ఈరోజు కలిసిన, నాకైతే బగ్గ సంతోషంగా ఉంది.
ఏం చెప్తారు అయితే కానీ?
టిఫిన్ చెప్తున్నా.
Good morning mummy.
hi, నాకేం చట్నీ
Love you Swapna.
ఇది చూసి రావులా చట్నీ, ఇది నేను పెట్టుకున్నాను. చాలా ఈ చట్నీ నాకు.
నాకేసిర్రు. ఇగో నేను అది ఆ పచ్చ ఏమంటారు ఆ చట్నీ, పల్లీలు నువ్వులు అవి ఉన్నాయి కాబట్టి నాకు టమాటా పచ్చడి వచ్చింది.
ఉన్నాయండి, రెండు ఉన్నాయి.
రెండు చెప్పులు అలవాటు.
రెడీ చేస్తుంది.
మీ ఇంట్లో అన్నం మిగిలితే ఏం చేస్తారు? నేనైతే ఇలా దోశ వేస్తానండి. మిక్సీ జార్లో మిగిలిన అన్నాన్ని వేసుకుని ఇందులోకి ఒక అరకప్పు పెరుగు, ఒక అరకప్పు
నేనైతే మా కుక్కలకు పెడతా.
నేనైతే మా
కొబ్బరి
నేనైతే మా కుక్క
కుక్కలకు పెడతా.
రవ్వ కూడా వేసి కొద్దిగా వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసి కలిపి
అద్దం లేదా ఫోన్ పట్టిన.
బ్లాగ్ తీస్తుంది అందుకే.
పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. పదిహేను నిమిషాల తర్వాత దోశ ప్యాన్ వేడెక్కిన తర్వాత దోశ వేసి స్ప్రెడ్ చేయకుండా అలా వదిలేసేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, గడెత్తుంది
షూట్కి రెడీ అవుతుంది స్వప్నక్క.
దీని మీద మూత పెట్టి రెండు వైపులా మీడియం ఫ్లేమ్ మీద చక్కగా కాలిన తర్వాత ప్లేట్లో తీసుకుంటే రుచికరమైన లెఫ్ట్ ఓవర్ దోశ అయితే రెడీ.
నాకు నేను రెడీ కాలేనని వీళ్ళు రెడీ చేస్తున్నారు అన్నమాట.
చాలా బాగుంటుందండి, ట్రై.
వీళ్ళు కాదు ఈయన నైట్ వస్తాను.
కాసేపు అయినాక ఈమె కూడా రెడీ చేస్తుంది ఏదో ఒక విధంగా.
పాపం రాగానే చేయి నొప్పించిన ఫ్రెండ్స్,
పట్టింది ఇట్లా అన్నది,
చెప్పకు, కొడతారు వాళ్ళు.
సారీ మర్చిపోయినా.
మర్చిపోయింది.
రోజు కలవంగానే ఇట్లా అంటాం కదా, అట్లా అన్నా.
అలవాట్ల పొరపాటు, ఎవరైనా ఏం చేయలేము. అందుకే డాక్టర్ మొన్న చెప్పిండు, షూట్ పోతే ఫస్ట్ మీ వాళ్ళకి దూరం ఉండు అని.
నా గురించి చెప్పింది కావచ్చు.
మనం ఎంత జాగ్రత్తగా వచ్చే ఇట్లాంటి కోతులు జాగ్రత్తగా ఉండాలి కదా.
అట్లా
అంటే అలా నేను కూడా ఉన్నాను అనుకో, కానీ నేను ముట్టని ఎవరిని. జరు దూరం జరు.
చూసిర్రా వల్ల ఎట్లా చెప్తుందో చూసిర్రా వల్ల.
ఈ ఇటు పక్క రాకు, ఇటు పక్క రా. ఇటు పక్క ఎంత వచ్చినా ఏమన్నా ఇటు పక్క రానియా.
అంతే.
తొంట చేయి ఉంటే అన్నిటికి కట్టవే. ఇప్పుడు బ్లాగ్ తీయడానికి కూడా చేయను వస్తుంది. Bye bye friends.
మా మేడం షూటింగ్కి రెడీ చేస్తుంది. మేడం షూటింగ్కి రెడీ అయినాం
ఏం రాని మీరు?
మేము కూడా రెడీ.
స్వప్న ఒక్కటి రెడీ అయితే అయిపోయింది,
స్వప్న ఒక్కది రెడీ.
నాతోటే లేట్ అవుతుంది.
అమ్మా మేమందరం అయితే మ్యాక్సిమం మీషోల మీద ఫ్లిప్కార్ట్ ఆర్డర్ వచ్చింది.
ఏం చేయాలి? దించితే మళ్ళా
వావ్,
బ్లాక్ లెగ్గింగ్.
కుట్లు వేపియాలి నేను అవసరం.
ఎంత దూరం ఉంది అక్కడికి పోయి మళ్ళీ దించి మళ్ళీ ఇక్కడికి రానంటే ఎంతసేపు అవుతుంది?
సుశీల ఇక దీని లోకం దీనిదే. నేను వీడియో పెడతాను, నేను పాటలు పెట్టక అంటే ఆగిపో బాల్యం అని పాట పెడతాను. ఏం చెప్దాం
నీకు ఒగ్గిగా ఐస్ క్రీమ్ ఒగ్గిసంటే తిన్నారా మీరు? కనబడుతుందా?
అలాగా. మేడం వాళ్ళందరికీ సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సీన్ ఎక్స్ప్లెయిన్ చేసుడు అయిపోయిందంటే షూట్ స్టార్ట్ అయిపోయినట్టే. పారి చూద్దాం.
చేస్తాను కదా, ఆ చిట్టికి ఇంకొన్ని పైసలు కలిపితే ఆయనతో చిట్టి నిండుతుంది. నెల రోజుల వరకు ఇస్తా.
నా చెప్ చెప్దామని వచ్చిన.
మరి పైసలు ఎప్పుడు ఇస్తావు? ఇప్పటికే నా.
ఏమైంది షూట్ అని చెప్పింది, వచ్చి సపరేట్గా పడుకుంది అనుకుంటుర్రా ఏంది? ఏం చేయమంటుర్రా? బయట ఎండ ఘోరంగా కొడుతుంది, అస్సలు వశం అయితే లేదు. గట్టిగా నర్వస్ అయినా చేసిన పని అయితే ఏం లేదు. కానీ ఇక మా వాళ్ళందరూ కింద షూట్ చేసుకుంటారు. మిల్కీగా నేను వచ్చి సపరేట్గా పడుకున్నాం. మరి ఏం చేస్తాం, యాష్టకత్తందమ్మో. ఫస్ట్ టైం యాష్టకత్తంది అన్న కదా, ఏం చేద్దాం మరి? ఎండ గట్ల కొడుతుంది, కింద ఉంటే అట్టిగా నర్వస్ అనిపించింది. సైలెంట్గా వచ్చి పడుకున్నా. సరే ఇక ఇంకేమైనా ముచ్చట్లుంటే నేను పడుకొని లేసేలోపు వాళ్ళు షూట్ చేసుకొని పైకి ఎక్కుతారు. వచ్చినాక మిగతా ముచ్చట్లు ఏందో చూద్దాం, సరేనా? Good night.
Good night. చెప్తానా అంటే.
Good morning. చాయ్ తాగుతున్నా. ఇంతకుముందు అనుకుంటే అప్పుడు గుడ్ నైట్ చెప్పినాం కదా, అందుకే ఇప్పుడు గుడ్ మార్నింగ్ చెప్తాను. మిల్కీ గాడు ఏం చేసిండు తెలుసా?
అయ్యో మధ్యాహ్నం రెండు అవుతుంది చాయ్ తాగుతాను.
చాయ్ బిస్కెట్లు.
చాయ్కు ఎల్లలేదు పాలలేదు. ఇంత బువ్వ తినమంటే గడ్డి తవుడు తింటారు జనాలు.
మిల్కీ ఎవరిదాకా నాతో పడుకున్నట్టు పడుకున్నది.
నేను
మంచిగా నన్ను పడుకోబెట్టిర్రు, తలుపులు వేసిర్రు, సప్పుడే అవతల పడ్డాడు. ఇక ఫోన్లు వచ్చినాక లేచి చాయ్ పెట్టుకుని తాగుతాను.
తీసుకెళ్తారంట వాళ్ళ హైదరాబాద్ నుంచి బస్సు వస్తుందంట, ఆ బస్సులో
హాయ్ గుడ్డి. నీళ్ళ డబ్బానట, నీళ్ళ డబ్బా, వాటర్ బాటిల్ అని.
గుడ్డ ఎవరిని
నిన్నే సొడబుడ్డి కలద్దాలు ఎవరు పెట్టుకుంటే వాళ్ళనే. ఎవరు పెట్టు
వచ్చిన ఏం చేయాలి కర్మగాలి.
కాదు, బుడ్డి అంటే ముసలే కదా.
ముసలి. అయ్యో ఏయ్
నేను బుడ్డి అంటే గా బుడ్డిగాడు అనుకున్నా, మా బుడ్డిగాడు అనుకున్నా.
ఏం చేద్దాం
తెలియదు.
మీ బుడ్డిగాడు కాదు.
చూసావా?
వెజ్
వేసుకో మమ్మీ, నేను అన్నం పెట్టిస్తా. సరే ప్లేట్ ఇయ్యరా.
అది ముచ్చట పెడతా, నా నుంచి లేవబుద్ధి అవుతలేదు ఎంగిల్ చేయితోటి.
ఒక జోక్ చెప్పింది మేడం, దాన్ని ఆస్వాదిస్తున్నా. నాకు బాగట్లేదు, లేకపోతే కావట్లేదు.
ఈ బావి భయపడి అగో బొంగరం తిరిగినట్టు తిరుగుతుంది.
సో మొత్తానికి సర్ప్రైజ్.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
ఇదేంట్రా బాబు,
నిద్ర వస్తుంది, నిద్రపోవడానికి చాయ్ పెట్టుకుంటాను.
అష్టదిక్కులు తిరిగిందేమే మొహం ఏమో,
చాయ్ వంగుతుందని ఇట్లా చూసిన, ఆవిరి కొట్టింది, అందుకే మీదకి పెట్టుకున్నా.
కళ్ళు నెతికెక్కినాయి అన్నట్టు.
షాక్ అయ్యావా?
అవేమో మంచిగా మొహం కడుక్కొని వచ్చింది, షూట్ అయిపోయింది.
ముఖం కడుక్కొని వచ్చింది.
చల్లగా ఉన్నది, ముఖం కడుక్కున్నది.
డైరెక్టర్ మేడం ఏమో షూటింగ్ అయిపోయింది కదా, ఇక ఫోన్ ఒత్తుకుంటుంది. అంటే ఎవరైనా ఫోన్ చేసిర్రా, మెసేజ్ చేసిర్రా, ఇప్పటివరకు ఫోన్ అట్లే కదా, ఎవరి పరిస్థితి ఏంటిది అని. ఇక మేడం పెద్ద మేడం పొద్దున్న నుంచి చేసి చేసి అలసిపోయి నన్ను ఒర్రిచ్చి ఆమె ఒర్రి నన్ను వండుకోబెట్టి ఆమె లేచి అలసిపోయింది.
నీరు పడ్డది, బాగా నీరు పడ్డది మేడం.
మేము ఎప్పుడెప్పుడు వదిలిపెడతామా, నేను సిద్దిపేటలో ఎప్పుడు పడతామా అని చూస్తుంది. పాప ఆమె ఇంకో షూట్ ఉందట, మూవీ షూట్.
చాయ్ ఇలా చేయనా అక్క?
నా మూతి చూడమ్మా.
మేము
నేనైతే షూటింగ్ చేయలే, వీళ్ళకి షూటింగ్ ఉందని వీళ్ళందరినీ కలవడానికి నేను వచ్చిన. నన్ను చంపుతుంది అలా నవీన్ ఇంటికి పోయే వరకు.
షూటింగ్ చేసే బలం రావాలంటే ఫస్ట్ టైం టు టైం తినాలి కదా, ట్యాబ్లెట్స్ దగ్గర తినాలి కదా. ఆ పని చెయ్యి, తొందరగా
టాబ్లెట్లు తినరు, మింగుతారు.
అగో చెయ్యి పైన
చెయ్యి. ఆల్రెడీ నాలుగోసారి పడ్డది కూడా.
ఆల్రెడీ ఒత్తింది.
పడుతుంది
మీ ఫ్యాన్స్ నన్ను కొడతారు ఖచ్చితంగా.
సుశీల్ రావుల్లా మీరు కూడా నేను ఎన్నిసార్లు నాకు దెబ్బ తాకిచ్చిందో గుర్తు పెట్టుకోర్రి. నవీన పేరు అయితే ఏ ఛానల్ వచ్చినా నవీన నువ్వు సప్నకు దెబ్బ తాకిచ్చినావని అయితే కామెంట్ పెట్టుర్రి, సరేనా? నేనైతే ఇలా షూట్ చేయలే.
అయ్యో అందుకే నాలుగు టాబ్లెట్స్ మంచిగా వేసుకో, తొందర షూట్కొస్తావు. ఏమంటావు ఫ్రెండ్స్?
తప్పకుండా. Bye friends.
Bye.
ఎట్లా ఎట్లా మళ్ళా
గామకెందుకు ఫోన్ చేస్తాను?
తీసుకో అమ్మా చాయ్ అన్నది.
తీసుకో అమ్మా చాయ్.
ఎవరి దాకా అన్నట్టుగాను అవి ఇప్పుడు ఇంతకుముందు అన్నట్టు అది కాకుండా ఇంకా వేరే ఏదో అన్నావు.
తీసుకోవమ్మా చాయ్.
యాక్టర్ సుమలత యాక్టర్ సుమలత చెప్పమ్మా.
రాదు అప్పుడు. తీసుకో అమ్మా చాయ్.
అమ్మో అమ్మ అంత ర్యాష్ కాదు, సాఫ్ట్గా ఉంటుంది.
తమిళ ఆర్టిస్ట్,
చాలా సాఫ్ట్. తీసుకోండి చాయ్. చాయ్ ఎందుకు మళ్ళీ టీ తీసుకోండి అనొచ్చు కదా.
ఇరికిల్లే తమిళ్
అంత రఫ్ కాదు.
ఎట్లా
క్యారెక్టర్స్ చేస్తే ఇట్లనే ఉంటది.
చెయ్యలే పాప అవే.
ఏ
చేసింది, చేసింది కదా.
నువ్వు ఆగరా.
నన్ను ఏం చేద్దామని చూస్తున్నావు? చాయ్ చల్లారుతుంది.
ఇదే ఇక దొంగలు దొంగలు చూడు, ఇగో దీని కథ చూడుర్రి. ఇది ఇంటికాడ ఎట్లు
ఇదేందా ఇదే?
ఏం చేస్తానవే?
చాయ్లా ఉప్పు బిస్కెట్లు వేసుకొని తింటాను.
ఎన్ని వేసుకున్నావు?
ఉప్పు బత్త వేసుకుంటే ఉప్పు బిస్కెట్ ఎందుకు?
టువేలా?
ఇంకో చాయ్లా గిట్ల బిస్కెట్ నానేసుకొని దీని దీనికే లేపి చాయ్ తోటి.
నాకు కిక్కే.
అబ్బా ఏమి రుచి, సూపర్.
అబ్బా ఏమి రుచి.
చీచి
ఏంది?
చీ.
మిట్ట మధ్యాహ్నం ఎవరు లేనప్పుడు చాయ్ పెట్టుకొని అలా బిస్కెట్ వేసుకొని తిన్నది ఎవరు?
నేను.
మరి
అప్పుడెవరు చూడలే, అప్పుడెవరు చూడలే.
నేను దొంగతనంగా తింటలేను ఫ్రెండ్స్, నిజాయితీగానే తింటాను.
చాయ్ పెట్టి అందరు పోసి మిగిలిన చాయ్లో బిస్కెట్లు వేసుకొని తింటుంది పాపం.
మిగిలిన చాయల్నే గుర్తు పెట్టుకోరు, మిగిలిన చాయల్నే వేసుకొని తింటాను.
అంటే నీకు చాయ్ ఎవరు పోయలేదు అన్నట్టు.
నేనే పోసుకున్నా.
మిల్కీ గాని బిస్కెట్లు అన్నీ వచ్చినాయి పాపం.
ఏ అన్నాడు మళ్ళీ ఒకటే ఒకటే రో, ఒకటే రో.
నేను తీసినప్పుడు ఫస్ట్ నేనే ఓపెన్ చేసిండే.
లైన్ మొత్తం తిన్నావా?
ఇక అట్లాంటి సాధ్యం, ఇక ఫ్లోలో జరిగిపోతా ఉంటాయి, దానికి మనం ఆన్సర్ ఏం చెప్పలేము, చూసి నవ్వుకోవాలి.
డ్రమ్ము కానీ ఓ బిందె కానీ బకెట్ కానీ పెట్టుకో ఒక చిత్తం.
అది ఇలా ఇంకా చిన్న ప్లేట్ ఉన్నదేమో, ఆ ప్లేట్ లో ఫ్లవర్ లాగా వేసుకొని దాని మీద చాయ్ పోసుకొని కట్ చేసుకొని తిందాం అనుకున్నా కానీ ఈ ప్లేట్లు ఏం దొరకలేదు, అన్ని సింకులే ఉన్నాయి. అందుకే ఇక గ్యాస్ అడ్జస్ట్ చేసుకున్నాం.
దీన్ని బట్టి వస్తే అద్దుతి.
పొద్దుగానే మిల్క్ పిక్కిలు తినచ్చిన కానీ సరిపోలే, మళ్ళీ ఇప్పుడు చాయ్.
కూరగాయలు పెడతాను ఇంటికాడ తింటాను, నాకు అర్థం కాదు.
మ్యారీగోల్డ్
పొద్దుగాల మిల్క్ బిస్కెట్, ఇప్పుడు ఉప్పు బిస్కెట్.
మీ సార్ మీ సార్ సంపాదన అంతా బిస్కెట్లకి అవుతున్నట్టు ఉంది.
స్విగ్గీ ఇట్లా సగం అటు ఇస్తాడు, సగం ఇటు అడుగుతాడు.
స్విగ్గీలో బిస్కెట్లు రావు, కిరాణా షాప్ నుంచి కొనుక్కొచ్చుకుంటాం.
సో నువ్వు నిలబడితే ఇబ్బంది అయింది.
మాకు వచ్చే జీతం అంతా నీ బిస్కెట్లకే అవుతుంది అవ్వా.
స్విగ్గీలో బిస్కెట్లు కాదు, బిర్యానీ.
ఆ బిర్యానీ తింటే తేడు తేడు అని చెప్తుంది కానీ
ఏదో నిలబడితే ఇబ్బంది అనిపించింది.
బిర్యానీ ప్యాకెట్ కిరాణా షాపులు ఇస్తారు, వాడు పది ప్యాకెట్లు ఇస్తారు.
ఎక్సెల్
లాజికే.
ఒక్క గిలాసల పన్నెండు బిస్కెట్లు వేసుకొని తిన్నందుకు
గింత
పన్నెండు
ఏంది
ఇంతగానమా
మంది పన్నెండు రకాలుగా
పన్నెండు అట, పన్నెండు
ఏంది ఏమనిపించలేదా పన్నెండు ఆడడానికి?
ఇంతగానమా ఓషిని పాపం. నాకు అడ్డేయద్దు, నేను తిననే తినా,
అనిపించినా కూడా తింటారు.
తినవానే?
అది తిన్నది కూడా జీర్ణం కాదు నాకు.
అస్సలుగా తినవా?
ఇగో గింత మంది చుట్టూరుగా అందరి రెండు రెండు కళ్ళు అందరి నా మీద ఉన్నాయి.
అన్ని తిన్నాక
సూపి ఒకసారి మిల్కీ గారితో సహా నన్నే చూస్తుంది.
అంటే మనిషికి రెండు కన్ను ఉన్నాయా ఇప్పుడు?
గోన్
తినదట తినదట.
మరి సర్జరీ కాకముందు ఒక వీడియో
అయిపోయింది తినా. ఇక మళ్ళీ ఒకసారి ఉప్పు బిస్కెట్లు షాయ్ అసలే తినా.
ఏం బిస్కెట్లు?
ఉప్పు బిస్కెట్లు సాల్టో సాల్టినో సాల్టినో
చేసి ఉంటుంది వేరే వాళ్ళు అది మొన్న రిలీజ్ చేసి మరి క్యూర్ అయిందా బాగుందా అది
Good, very good.
ఈ వరపూజలల్లో గివే ఇస్తారు. వరపూజలల్లా పిల్లగాన్ని ఎదుర్కరాని పోతే
అమ్మ తోడు బబ్బీ, నువ్వు ఈ మధ్య ఫంక్షన్లకి ఎందుకు వస్తున్నావు అర్థమైంది.
ఆడ బిస్కెట్లు మాయమవుతున్నాయట.
బిస్కెట్ల కోసం పోతున్నా.
అక్కడ బిస్కెట్ ప్యాకెట్లు మాయమవుతున్నాయట, స్వీట్స్ మాయమవుతున్నాయట. అంటే ఏంటో
అవు బాబీ
చాక్లెట్లను
ఈ టేస్ట్ తెలవాలంటే చిక్కటి చాయ్లా ఈ బిస్కెట్లు వేసుకొని చాయ్ పోసుకొని తిను, అప్పుడు తెలుస్తుంది.
సర్జరీ ఎవరించుకున్నావు చూడ ఎక్కువ కామెంట్లు చూస్తలేదని కూడా ఫోన్ చేస్తావా?
నన్ను ఏమన్నారు అప్పుడు, అబ్బా భవాని మంచి ఐడియా ఇచ్చింది అనుకుంటారు.
అప్పుడు నువ్వు తింటావు.
అవి కొనుకొచ్చుకునే టేస్ట్ ఉండే, నీ లెక్కన దొంగతనం చేసుకొచ్చుకునే అయితే టేస్ట్
రిప్లై చేయలేదు మేడం
ఏవి దొంగతనంగా తెచ్చుకోలే, ఇక్కడ సొప్పదాంట్లో కిరాణా షాప్ లో కొనుకొచ్చుకున్నాం.
ఉంటుంది. ఏ కిరాణం షాప్ చెప్పు?
సొప్పదండిలా గవర్నమెంట్ స్కూల్ కాడ,
భవానీ కిరాణం, భవానీ కిరాణం.
కాదా? అయ్యో ఆగండి ఫ్రెండ్స్,
గవర్నమెంట్ స్కూల్ కాడ ఉన్నది. నవీనక్క కొనుకొచ్చింది. నేను అబద్ధం చెప్తలే, పొద్దుగాల ఏడింటికి వచ్చింది షూట్ కానీ సిద్దిపేట నుంచి. ఇక ఏం చేయాలో అర్థం కాక ఆల్రెడీ ఒక రో నవీనక్కనే అయింది పొద్దుగాల.
నేను ఓపెన్ చేసినది, నేను పాపు
నేనా
ఇగో చూడు
పిడిసి వచ్చింది.
నేను ఒక్క బిస్కెట్ అట్లా తిన్నానా?
ఫ్రెండ్స్, ఇగో ఎంత కాలైందో. ఇగో పిచ్చి లేదు గజ్జి లేదు, చూడు చూడరు.
అది పిచ్చి, నేను ఒక్క బిస్కెట్ కూడా తినలే.
ఇగో ఇక్కడ వరకు కాలైంది అంటే మూడు రో.
జరుగునా జరుగు లైట్ మొత్తం.
ప్రొద్దున నవీనకు ఒకటి తిన్నది ఒకరు, మధ్యాహ్నం సప్నకు ఒకటి, చివరికి లాస్ట్ కి పన్నెండు బిస్కెట్లు తిన్నా నేను అంతే.
నేను ఒక్కటి కూడా తినలే ఫ్రెండ్స్, నేను ఒక్క బిస్కెట్ కూడా తినలే.
పన్నెండే.
అబద్ధాలు ఆడుతుంది అంతా.
అది ఓపెన్ చే అది ఓపెన్ చేసింది నేనేరా.
అవి చూడు, స్వప్న ఓపెన్ చేస్తే నేను ఎట్లా తిన్నా?
నువ్వు తిని మళ్ళీ కాల్సినావు కావచ్చు, ఎవరికెరక
స్టక్ అవుతుంది బండి,
మేడం మీ ఇంట్లో బిస్కెట్ ప్యాకింగ్ చేసేది కూడా ఉందా మిషన్?
సిలిండర్స్ పెడితే అయిపోయి.
స్టక్ అవుతుంది బండి.